84 దుర్గాలు ఏర్పాటు చేసుకొని సుమారు 110 సంవత్సరాలు అంటే ఒక శతాబ్దం పాటు రెడ్డి రాజుల పరిపాలన జరిగింది. కాకతీయులు 200 సంవత్సరాలు పరిపాలిస్తే తర్వాత రెడ్డి రాజులు ఎవరైతే ముసునూరు కమ్మవారు, వెలమల ముగ్గురు విడిపోయి అంటే ముగ్గురు పరిపాలించారు అదే కాకతీయ రాజ్యం. కాబట్టి ఈ రెడ్డి రాజులు అయితే 110 సంవత్సరాలు పరిపాలించారు. కానీ వీళ్ళంతా కూడా ఒక విధంగా చెప్పాలంటే ఆంధ్ర ప్రాంతం. అది ఎక్కడుంది అంటే వీళ్ళంతా ఆంధ్ర ప్రాంతమైన పలనాడు. పలనాడు అంటే గుంటూరు జిల్లా నరసరావుపేట, గురజాల, ప్రకాశం జిల్లాలోని మార్కాపురం, ఈ ఏరియాని పలనాడు అంటాం. ఈ పలనాడు ప్రాంతంలో పరిపాలన అందించారు ఇది. అలాగే రేపల్లె తెనాలిని వెలనాడు అంటాం. ఇక్కడ మనం రెడ్లలో శాఖలు చెప్పుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ పలనాడు, వెలనాడు, రేనాటి ఇవన్నీ ఏంటంటే